హలో, నేను సిఎస్ రావు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా లా అండ్ ఆర్డర్ విషయంలో కఠినంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఇప్పుడు డ్రగ్స్, గంజాయి బ్యాచ్ని కంట్రోల్ ఎలా చేయాలి అనే దాని మీద ఆయన ఆలోచించి ఈగల్ అనేటువంటి ఒక డిపార్ట్మెంట్ని ఏర్పాటు చేశారు. అది పనిచేస్తూ ఉంది. అయినప్పటికీ పూర్తి స్థాయిలో డ్రగ్స్, గంజాయికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు లేకుండా చేయలేకపోతున్నారు. ఇదే అంశాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ప్రశ్నిస్తూ ఉంది, మీరు డ్రగ్స్ని గంజాయిని కంట్రోల్ చేయలేకపోతున్నారని. అందుకే చంద్రబాబు నాయుడు గారు కఠినమైనటువంటి రెండు నిర్ణయాలు తీసుకున్నారు. అవి అమలు చేసే అవకాశం ఉంది రాబోయేటువంటి రోజుల్లో అనేది తెలుస్తుంది. ఏంటి ఆ రెండు అని అంటే, ఒకటి ఆస్తుల జప్తు. ఆస్తుల జప్తు. ఎవరైతే డ్రగ్స్ లేదా గంజాయి సరఫరా చేస్తూ లేదా తీసుకుంటూ దొరుకుతారో వాళ్ళ ఆస్తుల్ని జప్తు చేయాలి, జప్తు చేసేటువంటి నిర్ణయం తీసుకోవాలి. ఆ మేరకు ఒక చట్టాన్ని కూడా తయారు చేయాలి, ఆ మేరకు కొన్ని గైడ్లైన్స్ కూడా ఇవ్వాలి ఈగల్కి అనేటువంటి ఒక నిర్ణయం ఆయన తీసుకున్నారని తెలుస్తుంది. ఈగల్ ఉంది, అది ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఈగల్కి సంబంధించి పవర్ఫుల్ ఐపీఎస్ని కూడా ఏర్పాటు చేశారు, ఆయన నాయకత్వంలో పనిచేస్తుంది. కానీ గ్రాస్ రూట్ లెవెల్కి వేలూరుకు పోయినటువంటి గంజాయి డ్రగ్స్ బ్యాచ్ ఇప్పుడు పూర్తి స్థాయిలో దాని నుంచి బయటపడలేకపోతుంది. అందుకే ఇప్పుడు ఎవరైనా సరే గంజాయి అలాగే డ్రగ్స్ కేసుల్లో దొరికితే వాళ్ళ ఆస్తులు జప్తు చేసేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు ఒక కఠినమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చే ఆలోచన చేస్తున్నారని చెప్పి ప్రభుత్వ వర్గాల నుంచి వినిపిస్తుంది. రెండు రెండు ప్రభుత్వ పథకాలు ప్రభుత్వ పథకాలు వాళ్ళ ఇంటిలో వాళ్ళకు కూడా కట్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంటున్నారు. ప్రభుత్వ పథకాలు ప్రభుత్వ పథకాలని తీసుకుంటున్నటువంటి వాళ్ళు డ్రగ్స్, గంజాయి తీసుకుంటున్నారు అనేది కూడా ఉంది. ఇప్పుడు దొరికినటువంటి వాళ్ళు కొంతమంది ప్రభుత్వ పథకాలు రకరకాల రూపాల్లో తీసుకుంటున్నారు. వాళ్ళు తల్లికి వందనం రూపంలో, పెన్షన్స్ రూపంలో, లేదా గ్యాస్ సిలిండర్ రూపంలో, ఇలా రకరకాల రూపాల్లో తీసుకుంటున్నారు. అందుకే ఎవరైనా సరే గంజాయి, డ్రగ్స్ కేసుల్లో పట్టుబడితే అవి తీసుకుంటూ దొరికితే ప్రభుత్వ పథకాలు కట్ చేయాలి. అంటే ఎవరైతే దొరికారో వాళ్ళకే కట్ చేస్తారా, లేదంటే కుటుంబంలో ఉండేటువంటి వాళ్ళకి అందరికీ కట్ చేస్తారా కుటుంబీకులకి అందరికీ అనేది కూడా తేలాలి, ఇంకా ఫైనల్ కాల. జస్ట్ ఇది కేవలం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ఆలోచన మాత్రమే. ఇది ఆచరణలోకి తీసుకొస్తే గంజాయి డ్రగ్స్ని నివారించవచ్చు అనేటువంటి అభిప్రాయం ఆయనకు ఉందని చెప్పి ప్రభుత్వ వర్గాల నుంచి తెలుస్తుంది. ఆ అభిప్రాయాన్ని రీసెంట్గా రివ్యూ మీటింగ్లో అధికారుల ముందు చంద్రబాబు నాయుడు గారు ఉంచారని చెప్పి తెలుస్తుంది. అది కనుక ఆచరణలోకి వస్తే ఎలా చేస్తారు? పట్టుబడినటువంటి వాళ్ళకి మాత్రమే ఈ ఆస్తులు జప్తు, లేదంటే ప్రభుత్వ పథకాలు కట్ చేస్తారా, లేదంటే ఆ కుటుంబాలకి మొత్తం కూడా కుటుంబాన్ని యూనిట్గా తీసుకొని ఈ కఠిన నిర్ణయాల్ని అమలు చేస్తారనేది ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఇంత కఠినమైన నిర్ణయాలు ఎందుకు తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు అని అంటే, గంజాయి డ్రగ్స్ అనేవి మారుమూల గ్రామాలకు కూడా వెళ్ళిపోయింది ఆంధ్రప్రదేశ్లో. ఇది ఏ పోలీస్ ఆఫీసర్ని అడిగినా, ఏ పొలిటీషియన్ అడిగినా, ఏ సామాన్య పౌరుడిని అడిగినా ఆంధ్రప్రదేశ్లో చెప్తారు. గ్రాస్ రూట్ లెవెల్కి వేళ్ళూనుకొని పోయింది. దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో మారుమూల గ్రామాలకు కూడా గంజాయి డ్రగ్స్ వెళ్ళిపోయాయి, స్కూల్స్కి వెళ్ళిపోయాయి. ఈ పట్టుబడినటువంటి వాళ్ళు హైదరాబాద్లో కానీ లేదా ఇతర ప్రాంతాల్లో కానీ ఎక్కువ మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మూలాలు ఉన్నటువంటి వాళ్ళు అని చెప్పి తేలుతుంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేరా అని అంటే ఉన్నారు కొంతమంది, లేరని చెప్పట్లే. కానీ ఎక్కువ మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మూలాలు ఉన్నటువంటి వాళ్ళే దొరికారు. హైదరాబాద్లో దొరికినటువంటి వాళ్ళు నెల్లూరులో ఉండేటువంటి ఒక లీడర్కి సంబంధించినటువంటి కుటుంబీకుడు ఎలక్షన్ సంబంధించి ఎలక్షన్ అప్పుడే దొరికారు. ఆ తర్వాత జరిగినటువంటి రైట్స్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మూలాలు ఉన్నటువంటి వాళ్ళే దొరికారు. ఒకళ్ళిద్దరు తెలుగుదేశం పార్టీ మూలాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా దొరికారు. కాకపోతే ఇది ఒక వ్యాపార వస్తువుగా మారిపోయింది గంజాయి అలాగే డ్రగ్స్ అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో. ఏ స్థాయిలో అంటే కొంతమంది చెప్పేదాని ప్రకారం గంజాయిని మిషన్లో వేసి గంజాయి నుంచి ఆయిల్ తీసి ఆ ఆయిల్ని కూడా ఇతర ప్రాంతాలకు సప్లై చేసి లక్షలాది రూపాయలు సంపాదిస్తున్నారు. అది ఒక కుటీర పరిశ్రమల్లాగా అయిపోయాయి అని చెప్తున్నారు. దాని నుంచి బయటకు తీసుకురావాలంటే చంద్రబాబు నాయుడు గారికి తలకు మించినటువంటి భారంగా మారింది. ఎందుకంటే ఎవరికి వాళ్ళే కుటీర పరిశ్రమగా మార్చేసుకున్నారు చాలామంది. దాంతో వాళ్ళని బయటికి తీసుకురావాలంటే చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు గంజాయి విస్తీర్ణం డ్రోన్స్ ద్వారా లెక్కేస్తే గతం కంటే కొన్ని రెట్లు ఎక్కువగా ఉంది. గంజాయి గతంలో కూడా ఉంది, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఉంది. కాకపోతే దాన్ని అరికట్టేటువంటి ప్రయత్నం చేసి చాలా వరకు కంట్రోల్ చేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో కంట్రోల్ తప్పడంతో దాని విస్తీర్ణం పెరిగింది అని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం భావిస్తుంది. వీటికి తోడు డ్రగ్స్ తోడయ్యి డ్రగ్స్కి సంబంధించి ఆల్రెడీ ఎన్నికలకు సంబంధించి ఎన్నికల ముందు విశాఖ ఓడరేవులో ఒక కంటైనరే బయటపడింది. దాదాపు వంద కేజీలు, వంద బస్తాలు, ఇరవై ఐదు కేజీల బస్తాలు ఒక్కొక్కటి వంద బస్తాలు బయటపడ్డాయి. ఈ వంద బస్తాల్లో కొకైన్ ఉంది, డ్రగ్స్ ఉన్నాయని చెప్పి అప్పట్లో సిబిఐ ఎంక్వైరీ చేసింది. సిబిఐ ఎంక్వైరీ చేసినప్పుడు ఆ ఎంక్వైరీని అడ్డుకునేటువంటి ప్రయత్నం ఆ రోజు ఉన్నటువంటి కొంతమంది పోలీసులు ప్రయత్నం చేశారు. ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం జోక్యంతో ఆ విధంగా చేశారు అనేది కూడా సిబిఐ వాళ్ళు వాళ్ళు తయారు చేసినటువంటి రిపోర్ట్లో పొందుపరిచారు అంశం. అంటే ఏ స్థాయిలో డ్రగ్స్ అనేది ఆంధ్రప్రదేశ్కి వచ్చాయి అనేది దానికి ఒక ఉదాహరణ. ఇంకొక ఉదాహరణ, ఎలక్షన్కి ఒక సంవత్సరం ముందు విజయవాడలో డ్రగ్స్కి సంబంధించిన మూలాలు బయటపడ్డాయి. విజయవాడలో అక్కడ ఒక ట్రాన్స్పోర్ట్ కంపెనీ, ఒక కొరియర్ కంపెనీ డ్రగ్స్ని డెలివరీ చేసుకుంటుంది. దాని మీద కూడా కేసు కట్టారు, అది ఏమైందో తెలియదు. విశాఖ ఓడరేవులో బయటపడినటువంటి ఆ కంటైనర్ సంగతి ఇంకా బయటపడలా, అది ఏంటో కూడా తెలియదు ఇప్పటి వరకు. ముందర గుజరాత్లో ఉండేటువంటి ఓడరేవు దగ్గర పెద్ద ఎత్తున డ్రగ్స్ బయటపడ్డాయి. ఆ డ్రగ్స్కి సంబంధించిన మూలాలు ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నాయని చెప్పి అప్పట్లో వచ్చినటువంటి న్యూస్. అంటే ఆ స్థాయిలో డ్రగ్స్ సరఫరా అయింది. ఒకనొక మూమెంట్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు అసెంబ్లీ వేదికగా చేసినటువంటి కామెంట్ ఏంటంటే, బియ్యాన్ని ఇతర దేశాలకు పంపించి దక్షిణాఫ్రికా, ఆఫ్రికా కంట్రీస్కి అక్కడి నుంచి డ్రగ్స్ని దిగుమతి చేసుకుంటున్నారు అనేటువంటి కామెంట్స్ కూడా వచ్చాయి కాకినాడ పోర్ట్ని బేస్ చేసుకొని. మరి ఆ స్థాయిలో వేళ్ళూనుకుపోయింది మత్తు పదార్థాలు అమ్మకాలు కానీ వినియోగం కానీ. దాన్ని ఒకే రోజు కట్టడి చేయడం అనేది సాధ్యం కాదు. అందుకే కఠిన నిర్ణయాలు తీసుకోకపోతే దాని నుంచి బయటపడే అవకాశం లేదు. యువత బయటపడకపోతే ఈ మత్తు నుంచి రాబోయేటువంటి రోజుల్లో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ లేదా ట్వంటీ ట్వంటీ నైన్ చెప్తున్నారో ఆ విజన్ రీచ్ కావడం కష్టం. ఒకవేళ రీచ్ అయినా దాని ఫలితాలు మత్తులో జోగేటువంటి యువతకు అందవు. అందుకే కఠినమైన నిర్ణయాలు డ్రగ్స్ అలాగే గంజాయి మీద తీసుకోవాలని చెప్పి ఆయన భావిస్తూ ఆస్తుల జప్తు, ప్రభుత్వ పథకాలు కట్ చేయాలి డ్రగ్స్ గంజాయిలో దొరికినటువంటి వాళ్ళకి అనేటువంటి ఒక ప్రతిపాదన అయితే చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉందని చెప్పి ప్రభుత్వాలు ప్రభుత్వ వర్గాలు చెప్తూ ఉన్నాయి. మరి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే అది ఏ రూపంలో మరి చర్చలకు వెళ్తుంది? ఆ డ్రగ్స్ గంజాయికి సంబంధించినటువంటి వాళ్ళు ఎక్కువగా ఒక పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు అయితే కనుక మళ్ళీ రాజకీయ కోణం నుంచి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. సో ఇన్ని పరిణామాల మధ్య చంద్రబాబు నాయుడు గారు మరి ఆ రెండు కఠినమైన నిర్ణయాలను తీసుకొని పూర్తి స్థాయిలో గంజాయి డ్రగ్స్ అరికట్టగలరా, లేదంటే ఇంతకన్నా కఠినమైనటువంటి చట్టాలు తీసుకురావాలా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.